Hi guys, welcome back to our channel 420 couples vlogs. అందరు ఎట్లున్నారు? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగుండాలని కోరుకుంటాను. సో ఈరోజు మనం chicken biryani ట్రై చేస్తున్నాం. యూట్యూబ్లో చూసిన, మనకైతే నచ్చేసింది. పిచ్చెక్కిస్తా బాబీయో సంథింగ్ ఏదో ఛానల్, సేమ్ అట్లనే ట్రై చేస్తా అనుకుంటాను. నేను చేస్తాను, మళ్ళీ అనుష కూడా కాదు. మరి అది ఎట్లుంటుందో, టేస్ట్ ఎట్లుంటుందో, నేను ఏం చేస్తానా, నేనేం చేస్తానా అని అయితే అన్నీ అయితే చూడుర్రి, చూపిస్తా మీకు. రైట్. సో ఇక లెగ్ పీస్లు అయితే కార్ట్లు అయితే పెట్టుకున్నా. చెరొక లెగ్ పీస్, మరి ఏదానికి అయితే లేదు. ఇదిగో ఉప్పు వేసుకుందాం ఫస్ట్ ఆఫ్ ఆల్ తగినంత. నెక్స్ట్ పసుపు, పచ్చ పసుపు వేసుకుందాం. నెక్స్ట్ ఇక కారం, మా కారం అయితే ఎర్రగా ఉన్నది కొంచెం. నెక్స్ట్ ఇగో ఫ్రెష్ అల్లం అయితే పట్టుకున్నా ఇప్పుడే, కొంచెం అయితే వేసుకున్నా. నెక్స్ట్ ఒక 3 పచ్చిమిర్చి చీలికలు, ఇగో మొన్న అట్లా అంగట్లో తెచ్చిన కొత్తిమీర ఆకు. ఇగో ఇప్పుడు మనం వేసుకుందాం మసాలా దినుసులు. ఇవే ఉంటాయి, ఆకు, చెక్క, లవంగాలు, ఏలకులు, అవి కూడా వేసుకుందాం. ఇగో మన నిమ్మ చెట్టు అయితే 2 నిమ్మకాయలు పిండుకున్నాం. గరం మసాలా వేసుకుందాం. అయ్యో మనం ఇప్పుడే ఫ్రెష్గా మనది ఫ్రైడ్ ఆనియన్స్ అయితే వేసుకుంటాము, ఇవి కూడా కొన్ని వేసుకుందాం. సో ఇవన్నీ మంచిగా కలుపుకోవాలి. సో ఇక మనమైతే చేస్తాము. మరి అది బాస్మతి రైస్ తోటి చేసుకుందాం అనుకున్నాం. ప్రజెంట్ అయితే ఇంట్లో లేవు, పోయి తెచ్చుకుందామన్నా మళ్ళీ సీసీ పోవాలి, శ్రీరాంపూర్ పోవాలి. ఇక మనం మన జై శ్రీరామ్ రైస్ తోటి వేసుకుందామని ఫిక్స్ అయినాం. చూద్దాం ఎట్లుంటుందో. ప్యాకెట్ అటు మా మసాలాలన్నీ సో ఇగో ఈ పెరుగుతోటి అయితే మంచిగా కలుపుకోవాలి. ఈ మసాలాలు అంతా ముక్కలకు పట్టుకోవాలి. మన లెగ్గులు, ఇగో లెగ్గులకైతే పట్టుకోవాలి. చూడండి మన లెగ్గులు ఎట్లున్నాయో. ఆనియన్స్ ఫ్రై చేసినాక ఆ వేడి ఆయిలే పోసుకోవాలి, చల్లటిది పోసుకుంటే పచ్చి వాసన వస్తుంది. సో ఇక మనమైతే దీన్ని మారినేట్ చేసుకుంటే అయింది. ఇదైతే పక్కకు పెట్టుకొని రైస్ ప్రాసెస్ చేసుకుందాం. సో ఇక మనం రైస్ అయితే నానబెట్టుకున్నాం. ఇప్పుడు రైస్ ప్రాసెస్ స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఈ గ్లాస్ తోటి 2.5 రైస్ తీసుకున్నాం. దీంతో మనం ఒక 6 గ్లాస్ వాటర్. సో ఇదో ఇంత అంత సాల్ట్, ఇదో ఇంట్లో కూడా కొన్ని మసాలాలు వేసుకున్నాం. ఒక 3 పచ్చిమిర్చి చీలికలు, ఇంతకుముందు మిగిలిన పుదీనా, ఇందాక మిగిలిన కొత్తిమీర ఆకు, లైట్ నిమ్మరసం. సో ఇగో ఇటు సైడు రైస్ పెట్టుకున్నాం. ఇగో ఇటు సైడు ఇది కూడా పెట్టుకుంటాను. మనకు బిర్యానీ గంజి అయితే లేదు, మనం చిన్న గంజుల్లో వేస్తున్నాం. ఇట్లా పెట్టేసి దీని మీద అయితే మూత పెట్టుకుందాం ఒక 5 మినిట్స్. సో అగో నీళ్ళు అయితే మంచిగా బాయిల్ అవుతున్నాయి. ఇప్పుడు మాకు ఒక ఇరిటేషన్ మ్యాటర్ జరిగింది. ఏంటంటే కరెంట్ పోయింది. అంత పిచ్చి లేస్తుంది కరెంట్ లేకపోతే. సో ఇక మనం బియ్యం అయితే వేసేసుకుంటున్నాం. ఇదైతే బాయిల్ అవుతున్నాయి. చూడండి, కొంచెం ఆయిల్ మీదకి వేసుకున్నాక వాటర్ పోసుకుందాం. సో ఇక మన రైస్లో వాటర్ ఉడుకుతున్నాయి కదా, ఇయ్యే వాటరు కొన్ని ఇలా పోసుకుందాం. అవి పడుతున్నాయి.
ఇయే రైస్ హాట్ వాటర్, హాట్ వాటర్ తీసుకొని మనం కొన్ని కూరలు పోసుకుందాం బిర్యానీ. సో ఇగో మన రైస్ అయితే ఇంట్లో రెడీ అయినాయా. వీటిని తీసుకొని ఇగో చూడు ఎట్లా గ్రే అయిందో, ఇంట్లో వేసుకుందాం. రైస్ అయితే వేసుకుందాం. ఇక మూత పెట్టుకొని ఇక ఇందాక పెట్టిన రైస్ గాన్లు మీద పెట్టుకొని కొన్ని వాటర్ పోసుకుందాం. వెయిట్ ఉంటుంది కదా, కొంచెం దమ్ అవుతుంది మీద బరువు పెడితే. సో మనం ఎట్లయితే టైం అయితే అవుతుంది చూద్దాం. ఇక అయిపోయినట్టే, స్టవ్ కూడా బంద్ చేసినాం, ఇక వాటర్ అయితే దింపేసుకుందాం. బిర్యానీ అయితే అయిపోయింది. అంటే దించినాక కొంచెం నీరు నీరు ఉంటుంది. ఆ నీరు పోవాలంటే దించినాక కాసేపు పక్కకు పెట్టుకోవాలి. పక్కకు పెట్టుకుంటే ఆ నీరు కూడా పోతుంది, మనం తినేసరికి మంచిగా అవుతుంది. సో మేము చేసుకున్న ప్లాన్ అంతనైతే ఇగో కరెంట్ లేక అంత ఇబ్బంది అనిపిస్తుంది. కొంచెం కరెంట్ ఉంటే బాగుండు, కరెంట్ లేక మంచిగా అనిపిస్తలేదు. ఇక మరి చూడండి, అగో మా దండ అల్లరి చేస్తుంది, అగో చిచ్చే చిచ్చే అంటుంది వాళ్ళ బాబాయ్ని. నాన్న నీకేం కావాలా? లెగ్ పీస్ తింటావా? అమ్మ తినిపిస్తా. వాడు ఉడకపోతాను అని టీ షర్ట్ కూడా వేసుకోలే.
మంచిగా ఉన్నది కానీ కొంచెం ఉప్పు తక్కువ ఉన్నది.
సో మొత్తానికైతే మన బిర్యానీ అయిపోయింది. కరెంటు అయితే అంత మంచిగా అనిపిస్తలేదు. లైట్ పెట్టుకొని అయితే వీడియో తీస్తాను. ఇదిగో ఇక్కడ చూడండి, మంచిగా ఉడికింది పీసులు అయితే. వేస్తా. టేస్ట్ అయితే బాగుంది, కొంచెం తక్కువ ఉన్నది అనస్ అన్నట్లు.
ఎట్లుంది?
మస్తుంది leg piece. So okay guys, మొత్తానికి అయితే ఎట్లున్నదో మన వీడియో కామెంట్ పెట్టుండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చూసినా మా వీడియో తిప్పలు కరెంట్ లేకుండా అని ఎట్లా తీస్తాను, చిన్న కామెంట్ అయితే పడేయండి. ఓకే బాయ్ బాయ్ చెప్పు నాన్న.
Bye bye.
bye Bye.